కీర్తిశేషులు ముద్దసాని సత్యనారాయణ రెడ్డి గారి సంస్మరణ సభ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేసిన గౌరవనీయులు పెద్దలు పరిపాటి విజయగోపాల్ రెడ్డి గారు, అలాగే వారి బంధువులు, మా జమ్మికుంట మాజీ మున్సిపల్ చైర్మన్ సోదరుడు తక్కలపల్లి రాజేశ్వరరావు గారు, వారి అభిమానులు, రైతులు, మహిళా సోదరి సోదరులందరూ కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ముద్దసాని సత్యనారాయణ రెడ్డి గారు చాలా ఓపికమంతుడు, లౌక్యం తెలిసిన వాడు, సమయస్ఫూర్తిగా మెదిలేవాడు. మరి వారు గౌరవ కీర్తిశేషులు పరిపాటి జనార్దన్ రెడ్డి గారికి నమ్మిన బంటుగా, ఆయన రాముడైతే ఈయన హనుమంతులాగా ఈ యొక్క సంస్థకు వారు ఎనలేని కృషి చేయడం జరిగింది. మా సోదరుడు రాజేశ్వరరావు గారు చెప్పినట్టు ఈ ప్రాంతంలో ఉన్న రైతులు వ్యవసాయ రంగంలో అభివృద్ధి చెందాలి అంటే సేంద్రియ వ్యవసాయం ద్వారా ఎలా అభివృద్ధి చెందాలి, ఎలా దిగుబడి రావాలి, అది పశు సంస్థలో కావచ్చు, పాడి సంస్థలో పాడి విషయంగా కావచ్చు, అలాగే హెచ్కేఎన్ఎస్లో మరి కుష్ఠవ్యాధి నివారణ సంఘం పెట్టి ఎంతో వేలాది మందికి మరి వారికి సేవలు చేసి వాళ్ళ రోగాలను పోయేటట్టుగా చేసి, అలాగే ఈ సంస్థకు కేంద్ర లెవెల్లో కావచ్చు, రాష్ట్ర లెవెల్లో కావచ్చు ఎంతోమంది ముఖ్యులను పిలిపించుకొని ఇక్కడున్న ఆర్గనైజేషన్ వారికి వివరించి మరి దాని ఫలితాలను చూపించి ఎన్నో పేరు మన్ననలు పొందిన సంస్థ ఇది కృషి విజ్ఞాన కేంద్రం. మరి ముద్దసాని సత్యనారాయణ రెడ్డి గారు వారు మానసిక పరిపక్వత చెందిన వ్యక్తి, అందరితోని కూడా మంచి ప్లీజింగ్ నేచర్, మంచిగా మాట్లాడుతూ ఆ యొక్క వ్యవస్థను మంచి అభివృద్ధి చెందుతూ ముందుకు తీసుకుపోయిన వ్యక్తి. వారు నాకు సర్పంచ్గా ఉన్న కాలం నుంచి బాగా సన్నిహితుడు. ప్రతి ప్రోగ్రాంకు తప్పకుండా ఆహ్వానిస్తే వచ్చి పాల్గొనేవాడిని. అలాగే గౌరవ పెద్దలు కీర్తిశేషులు జనార్దన్ రెడ్డి గారు కూడా వారితో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. వారి ఇంటికి కూడా నేను 3-4 సార్లు పోవడం జరిగింది. వట్టిగా రానిచ్చేవాడు తప్పకుండా మరి తిన్న తర్వాతనే పోవాలని ఒక గొప్ప మహా నాయకుడు, గొప్ప వ్యక్తి జనార్దన్ రెడ్డి గారు. హెచ్కేఎన్ఎస్ఏ విషయంలో కావచ్చు, కేఈకే విషయంలో కావచ్చు, మా సహాయ సహకారాలు తీసుకునేది, మాతో మాట్లాడేది, చర్చ కూడా చేసేది, ఎన్నో కార్యక్రమాలకు ఇక్కడ చేసి ఈ రోజున మరి వారిద్దరి పేర్లు కూడా స్థిరస్థాయిగా ఈ యొక్క రైతుల గుండెల్లో కావచ్చు, వారి అభిమానుల గుండెల్లో కావచ్చు, ఈ ప్రాంత ప్రజల గుండెల్లో కావచ్చు, అందరూ కూడా గుర్తు చేసే విధంగా వారి పనితనం, వారి పేరు ఉంది. వారి ఈ సందర్భంగా వారి ఎక్కడున్నా కానీ మరి వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. వారి ఫలితాలు కూడా ఆ కుటుంబ సభ్యులకు కూడా చెందుతాయి. వారు కూడా అన్ని విధాలా మంచిగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఈ అవకాశం కల్పించిన నిర్వాహకులకు నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
ధన్యవాదాలు మల్లయ్య గారికి. రండి సల్లు బాబు గారు.